YouTube Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం కరెంటు బిల్లు కట్టే వారికి ఈజీ అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో నలుగురికి పంపిస్తే పది నుంచి ఇరవై మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. అరే ఐదవ తేదీ పదవ తేదీ అయ్యింది, కరెంటు బిల్లులు కట్టాలి. ఈ నెల ఏడు వందలు వచ్చింది, ఈ నెల వెయ్యి రూపాయలు వచ్చింది, ఈ నెల రెండు వేలు వచ్చింది, ఈ నెల మూడు వేలు వచ్చింది. అరే ఈ కరెంటు బిల్లు కట్టాలి అని తదేకంగా మనం చాలామంది అవగాహన లేక విద్యుత్ కార్యాలయాలకు వెళ్ళి కరెంటు బిల్లులు కడుతూ ఉన్నాం. అంతో ఇంతో తెలివివంతులు కొంతమంది సెల్లు ద్వారా సెల్లును ఉపయోగించుకొని నెట్ ఉంటే చాలు కరెంటు బిల్లులు కట్టే వాళ్ళు. అది కూడా గతంలో కొంత కష్టంగా ఉండేది. ఆ కరెంటు బిల్లులు కట్టాలి అంటే అది ఒక అది ఏదో పెద్ద పని మాదిరిగా మనం చాలా కష్టపడుతూ ఉంటాం. విద్యుత్ కార్యాలయాలు పట్టణంలో చాలా దూరంలో ఉంటాయి. కొంతమంది నడుచుకుంటూ వెళ్తారు, కొంతమంది టూ వీలర్లో వెళ్తారు, కొంతమంది ఆటోలలో కూడా వెళ్ళి విద్యుత్ బిల్లులను కడుతూ ఉన్నారు. ఇటువంటి వాళ్ళకి మంచి అవకాశం వచ్చింది. ఈ అవకాశం ఏమిటి అంటే సెల్లులోనే సెల్లులోనే మీకు కేవలం స్కాన్ చేస్తే ఆ సెల్లులో ఫోన్పే ఉంటే ఫోన్పే ఉంటే మీకు ఆ సెల్లు నెట్ పనిచేస్తూ ఉంటే ఫోన్పే ఉంటే ఆ సెల్లులో విద్యుత్ ఆ సెల్లును ఉపయోగించుకొని విద్యుత్ బిల్లును టకాని కట్టేయవచ్చు. ఎంత ఈజీగా కట్టేయవచ్చు అంటే అంత ఈజీగా కట్టేయచ్చు. కానీ మీ సెల్లులో మీ సెల్లులో ఆ నెట్కు సంబంధించిన డబ్బు అనేది ఉండాలి, ఫోన్పే అనేది ఉండాలి, ఆ తర్వాత నెట్ అనేది పనిచేస్తూ ఉండాలి. మీకు ఇంటికి ఇచ్చిన విద్యుత్ బిల్లులు కింది భాగంలోనే ఒక స్కానర్ అనేది ఉంటుంది. ఆ స్కానర్ను ఫోన్పే ద్వారా స్కాన్ చేస్తే మీకు ఎంత బిల్లు అయ్యిందనేది ఆ బిల్లులో చూపిస్తుంది. అది వెంటనే మీరు ఫార్వర్డ్ చేసి కరెంటు బిల్లును కట్టవచ్చు. ఇంత ఈజీగా కరెంటు బిల్లులు కట్టే అవకాశాలు విద్యుత్ శాఖ అధికారులు కల్పించడం ఇది ఒక పెద్ద విచిత్రమైన విషయమే కావచ్చు. ఈజీ మెథడ్. ఎంతో మంది కరెంటు బిల్లులు కట్టాలి అని శత విధాల అదేదో అదేదో పెద్ద పని మాదిరి పెట్టుకొని అష్ట కష్టాలు పడుతూ ఉంటారు. కరెంటు బిల్లు కట్టుకో అని కొడుకుకు, కరెంటు బిల్లు ఎంత వచ్చిందమ్మా అని కూతురుకు, కరెంటు బిల్లు కట్టను పోతున్నానమ్మా అని ఇంట్లో వాళ్ళకి చెప్పి కరెంటు బిల్లు కట్టేందుకు పోయే కాలాలు పోయాయి. కేవలం సెల్లులో నెట్ పనిచేస్తూ ఉంటే, ఫోన్పేలో డబ్బులు ఉంటే, మీకు ఇంటికి ఇచ్చిన కరెంటు బిల్లులో కింద స్కానర్ ఉంటుంది. ఆ స్కానర్ చేస్తే సెల్లు ద్వారా మీరు కరెంటు బిల్లు ఈజీగా కట్టవచ్చు. ఇది చాలా మందికి తెలియదనే, కొంతమందికి తెలిసి ఉంటుంది. ఇప్పుడు మహా మహా మేధావులు ఉన్నారు, ప్రతిదీ నెట్ ద్వారా ముందుకు నడుచుకుంటూ వెళ్తూ ఉన్నారు, ప్రతిదీ అన్ని కనుక్కుంటూ ఉన్నారు, ఎక్కడ ఏం జరిగేది అన్ని విషయాలు తెలుసుకుంటూ ఉన్నారు. కానీ అంత మేధావులు అయినా కూడా అంత మేధావులు అయినా కూడా కొంతమంది నిర్లక్ష్యము, తర్వాత కొంతమందికి తెలియకపోవడము, ఈ కరెంటు బిల్లులు ఇంత ఈజీగా కట్టొచ్చా అనేది తెలియని వాళ్లకు, ఆ తర్వాత తెలుసుకునే వాళ్లకు నా Rama Rajyam తరపున కరెంటు బిల్లు ఈజీగా కట్టవచ్చు అనేది ఈ చిన్న వీడియో తీసా. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య. నమస్తే.